హాయ్ అండి. Welcome to మన గార్డెన్ మన వంటలు. మనం డైలీ పుల్లటి మజ్జిగ వల్ల ఉపయోగాలు షేర్ చేసుకుంటున్నాం కదా! ఈరోజు దీనివల్ల టమాటా మొక్కలకి ఏంటి హెల్ప్ అనేది మీకు చెప్తున్నాను. సో, ఈ టమాటా మొక్కలన్నీ చూడండి మంచి పూత మీద ఉన్నాయి. ఇవన్నీ నిలబడి మనకి కాయలుగా కన్వర్ట్ అవ్వాలంటే మాత్రం కంపల్సరీ మంచి కేరింగ్ తీసుకోవాలి. ఈ పుల్లటి మజ్జిగ 1:5 రేషియోలో కలుపుకొని ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం మొక్క అంతటికి స్ప్రే చేసుకుంటే ఈ పూత రాలిపోకుండా మంచిగా కాయలుగా కన్వర్ట్ అవుతాయన్నమాట. మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. అలానే ఆకుల మీద ఉండే ముడత కానీ ఇంకా గీతలు గీతలు లాంటి ఒక పెస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా దీనివల్ల క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇది వారానికి ఒక 2 సార్లు అన్నా స్ప్రే చేసుకుంటే మంచి హెల్ప్ అవుతుంది మనకి. సో, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఇంకెవరికైనా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Happy gardening. Thank you.